anasuyadevi పతివ్రత శక్తితో త్రిమూర్తులను తమ అసలు స్వరూపాలను ధరించెను. ఆమెను ఆశీర్వదిస్తూ వారు ఇలా అన్నారు: నీ గర్భంలో మా తత్వాలే అవతరిస్తాయి. అలా జన్మించిన మూడు మహాశక్తులు. మొదట జన్మించిన వాడు చంద్రుడు, మనస్సునకు అధిపతి. కాలచక్రం, అమావాస్య, పౌర్ణమి, వృక్షజలంలోని ఔషధ రసం అన్నీ చంద్రుని నియంత్రణలోనే ఉన్నాయి. చంద్రవంశానికి మూలపురుషుడు. తరువాత అవతరించిన వాడు దత్తాత్రేయుడు. బ్రహ్మ, విష్ణువు, శివతత్వాలకు సమన్వయ రూపం, అవధూత స్వరూపుడు. యోగం, విరాగం, భక్తిని ప్రపంచానికి బోధించిన మహాయోగి. మూడవ వాడు దుర్వాస మహర్షి. అత్యంత ఘోర తపస్సు శక్తి కలిగిన వాడు. అతని కోపం కూడా ధర్మరక్షణ కోసమే. భక్తుల్ని పరీక్షించి వారి భక్తిని ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన ఋషి. ఇలా anasuyadevi గర్భం ద్వారా సృష్టికి మూడు ధర్మధారాలు ఏర్పడెను. మనస్సు నియంత్రణకు చంద్రుడు, యోగ జ్ఞానమునకు దత్తాత్రేయుడు, ధర్మ పరీక్షకు దుర్వాసుడు. ఇది ఆ త్రివంశ మహిమ.